బాపనయ్య నగర్లో సుమారు 30 సంవత్సరాల పైబడి సెంటు భూములు నిరుపేదలు ప్రభుత్వానికి సంబంధించిన భూముల గుడిసెలు వేసుకుని నివాసం ఉంటూ ఎన్నో సంవత్సరాలుగా పట్టాలు మంజూరు చేయాలని ప్రభుత్వ అధికారుల ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతూ ఉన్నారని ఈ రోజు జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మరియు నివాసితులతో కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాపనయ్య నగర్ గుడిసె వాసులపై ఏమాత్రం దయ చూపడం లేదని, నేటి కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటున్న వారికి హక్కులు కల్పించాలని జీవో నెంబర్ 30 విడుదల చేస్తే అన్ని చోట్ల వాటిపైన ప్రభుత్వ అధికారులు కసరత్తు చేస్తుంటే జిల్లా కేంద్రం నరసరావుపేట పట్టణంలో మాత్రం మున్సిపాలిటీకి చెందిన భూమి అయినప్పటికీ పేదలు నివాసం ఉంటున్న సమయంలోనే మరొకరికి పట్టాలు ఇచ్చామని కావాలని ఉద్దేశపూర్వకంగా నివాసితులకు అన్యాయం చేసే కుట్ర నడుస్తోందని, అదే మున్సిపాలిటీ భూమిలో ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించి చుట్టూ 6 అడుగుల గోడతో ప్రహారీ కట్టి గేట్లు పెడితే స్పందించిన అధికారులు కేవలం పేదల దీపం పెట్టుకుని నివాసం ఉంటున్న ఇళ్లకు ప్రభుత్వ జీవోని అమలు చేయమంటే తాత్సారం చేస్తున్నారని, ప్రభుత్వం మరియు అధికారులు అక్కడ నివసించే పేద ప్రజల భవిష్యత్తు జీవనోపాధి దృష్టిలో పెట్టుకుని అర్హుల లబ్ధిదారులకు విచారించి నివాసం ఉండే వారికి పట్టాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. అర్జీ ఇచ్చిన వారిలో తోట వెంకటేశ్వర్లు, చావా నాగేశ్వరరావు, చావా వెంకటేశ్వర్లు, షేక్ మాబులా, సండ్ర వెంకటరత్నం, లక్ష్మీ నాగరాజు, షేక్ సలాం, కోటేశ్వరరావు, పాటి రమేష్, షేక్ జాన్బీ, పిచ్చమ్మ తదితరులు ఉన్నారు.
ఈరోజు palnadu జిల్లా నరసరావుపేట పట్టణం 12వ వార్డు బాపనయ్య నగర్లో గత 30 సంవత్సరాల పైబడి ఆ ప్రాంతంలో ఉండబడేటటువంటి సర్వే నెంబర్ 282/7 సర్వే నెంబర్లో సుమారు 150 కుటుంబాలకు పైగా పేదలు, వారిలో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు నివాసం ఉంటా ఉన్నారు. వారికి హక్కులు కల్పించాలని, పట్టాలు ఇవ్వాలని దాదాపుగా 10-15 సంవత్సరాల పైబడి జిల్లా కలెక్టరేట్ల ముందు అలాగే ప్రజాప్రతినిధులకి పలుమార్లు కలిసినప్పటికీ కూడా నేటికి వారికి పట్టాలు ఇచ్చే దాంట్లో చాలా నిర్లక్ష్యం వ్యవహరించారంటూ ఈనాడు ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే జీవో నెంబర్ 30ని రిలీజ్ చేసి ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి పట్టాలు మంజూరు చేయాలని, వాళ్ళకి హక్కులు కల్పించాలని జీవో నెంబర్ 30ని ఇస్తే ఆ 30ని అమలు చేయాలని బాపనయ్య నగర్లో ఉండబడేటటువంటి సుమారు ఈ 150 కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు తిరుగుతున్నప్పటికీ కలెక్టర్ గారు తహసీల్దార్ వారికి, తహసీల్దార్ వారి నుండి మున్సిపల్ వారికి ఇస్తే మున్సిపల్ వారు దాని మీద ఒక రిపోర్ట్ రాయడం జరిగింది. ఇది మున్సిపల్ భూమే, ఈ భూమిలో 150 కుటుంబాలు నివాసం ఉంటున్నారు. కానీ 1963లో మేము 34 ప్లాట్లు వేసి వేరే వ్యక్తులకు పట్టాలు ఇచ్చామని చెప్తా ఉన్నారు. మేము దాదాపుగా ఇప్పటికీ నివాసం ఉంటున్న క్రమంలో నివాసం మేము ఉంటే పట్టాలు వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్తా ఉన్నారు. కావాలని ఆ భూమిని కాలయాపన చేస్తూ ఈరోజు వీళ్ళకి పట్టాలు ఇచ్చే దాంట్లో మున్సిపల్ యంత్రాంగం అలాగే ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారనేటటువంటి విషయం తేటతెల్లమవుతా ఉంది. ఈరోజు ప్రభుత్వ భూమి అని చెప్తున్నటువంటి మున్సిపాలిటీ వాళ్ళు అదే ప్రభుత్వ భూమిలో ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది సుమారు 40 సెంట్ల భూమిని ఆక్రమించి ఆ ప్రాంతంలో చుట్టూ 6 అడుగుల గోడను ఏర్పాటు చేస్తే వాళ్ళని అడ్డుకోవటం చేతకానటువంటి ఈ యొక్క యంత్రాంగం పేదల నివాసం ఉంటే మాత్రం వాళ్ళకి పట్టాలు కల్పించడంలో ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారో తెలియట్లేదు. ఇప్పటికైనా నేడు జేసీ గారిని కలిసాం, మున్సిపల్ వారికి లెటర్ ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళకి కనుక అర్హులైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 30ని అమలు చేయాలని చెప్పారు. ఇప్పటికైనా అక్కడ ఉండబడినటువంటి పేదలను గుర్తించండి, వాళ్ళకు హక్కులు కల్పించండి, పట్టాలు ఇవ్వాలని ఈరోజు పదే పదే తిరుగుతున్నటువంటి వాళ్ళకి హక్కులు కల్పించాలని మరొకసారి జిల్లా కలెక్టర్ వారికి ఇక్కడ ఉండబడినటువంటి ప్రజాప్రతినిధుల్ని వేడుకుంటా ఉన్నాం.